ముందుగా అందరికీ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా జరిగింది.
మన కోసం కూడా గొప్పగా చెప్పుకుంటారు. చెప్పుకోవాలంటారా? చెప్పుకోవాలంటే ఏం చేయాలి? మనమంతా బాగా చదవాలి. ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. టీచర్ల మాట వినాలి, పేరెంట్స్ మాట వినాలి, పెద్దల మాట వినాలి.
పదిహేను వందల అరవై నాలుగు రోజు తమ్ముడోళ్ళైతే భోజనాలు తీసుకునే పేరు యోగ్యత శ్రీ మానస పుట్టినరోజు సందర్భంగా అనేక మంది కొరకు ఆహారం ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు యోగ్యత. అలాగే కందికట్ల నాగభూషణం గారి పుట్టినరోజు సందర్భంగా మరికొంతమంది కొరకు ఆహారం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే షేక్ మస్తాన్ గారి పుట్టినరోజు సందర్భంగా అనేక మంది కొరకు ఆహారం ఏర్పాటు చేయడం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు మస్తాన్ గారు. ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర మధ్యాహ్నం ఉసిరికాయ పచ్చడితో భోజనం అయితే చేస్తాను. వాళ్ళ చర్చిలో చిన్న ఫంక్షన్ ఉంది. అక్కడ పనులతోనే సాయంత్రం వరకు సమయం సరిపోయింది. అక్కడ మనం డెలివరీ ఇచ్చిన కేక్ ఇది. ఇక ప్రార్థన అనంతరం భోజనాలు పనులు ముగించుకుని ఇంటికైతే వచ్చేసాను. చివరిగా ఒక విషయం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. దాని అర్థం ఎలాంటి భేదాలు చూపించకుండా ప్రతి మనుషులను దేశాన్ని చూసి గౌరవించడమే.